Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్ లో వచ్చేసి different types of latest collection ఉన్నాయండి. రావడి సిల్క్ ఇంకా సాఫ్ట్ సిల్వర్ పట్టు శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. రావడి సిల్క్ చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. చాలా మంది మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు ఈ శారీస్ కి అయితే. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీస్. మనకి ఇంకా ఏంటంటే ఈ శారీస్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. 250 గ్రామ్స్ వెయిట్ మాత్రమే ఉంటుంది, అసలు వెయిటే ఉండవు శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది, ఏ సీజన్ లో అయినా వేర్ చేయొచ్చండి శారీస్ అయితే. కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి గోల్డ్ కలర్ లైన్ లాగా వస్తుంది చూడండి. ఈ మధ్య వీటిలో రెప్లికాస్ కూడా వచ్చినాయి, కానీ ఇవి అవి కాదండి, మంచి ప్యూర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఇవి. చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. డిజైన్ కూడా ఇది చూడండి, మనకు ఇది వచ్చేసి బ్లౌజ్ సారీ పళ్ళు వస్తుంది. ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ తో పీకాక్ డిజైన్ తో హైలైట్ అయిపోతుంది. పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసింది. సేమ్ మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా బుటీ డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఈ శారీస్ కి ప్రత్యేకించి ఏంటంటే బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా 1 మీటర్ పైన వస్తాయండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. చూడండి, చాలా సాఫ్ట్ గా ఉందండి ఈ శారీస్. 365 డేస్ ఎప్పుడైనా వేర్ చేయొచ్చు. క్లాత్ అయితే అంత సాఫ్ట్ గా ఉంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే మన దగ్గర 710 అండి, ఓన్లీ 710 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేసి అన్ని కూడా డిజైన్స్ అన్ని చూపిస్తున్నాను. పళ్ళు ఎట్లా వచ్చింది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తున్నాను. ఒక్కసారి చెక్ చేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ అన్ని మీకు అర్థమవుతుంది. వాషబుల్ అండి శారీస్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అన్ని కూడా కలంకారీ ప్యాటర్న్ లోనే డిఫరెంట్ డిజైన్స్ తో వచ్చినాయండి. ఏ ఒక్క శారీ కూడా మళ్ళీ రిపీటెడ్ గా ఉండదు. డిజైన్స్ అయితే ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవి రావడి సిల్క్ శారీస్, చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి, స్మూత్ గా ఉంటుంది కాబట్టి క్లాత్ మనకి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్ అయితే 1 మీటర్ పైన వస్తుంది ఖచ్చితంగా. మంచి డిఫరెంట్ స్టైల్లో ఉంటాయండి, ఎలిగెంట్ గా ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ శారీస్ బాగా ఆన్లైన్ ట్రెండింగ్, ఇంకా లైట్ వెయిట్ స్మూత్ గా ఉన్నాయి. ఇలా ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా కలర్స్ వచ్చేసింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి శారీకి పళ్ళు చూపిస్తున్నాను, ఇది చూడండి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. మళ్ళీ పిక్స్ అడగొద్దండి, దయచేసి పిక్స్ అడగొద్దు. ఇలా వస్తుంది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ కలర్ లో ఈ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది పళ్ళు. 710 అండి, 710 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నాయో శారీస్ వేర్ చేస్తే. ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ కౌ డిజైన్లో వచ్చిందండి. ఇది మనకి మ్యాంగో డిజైన్ వచ్చేసింది. శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. అన్ని శారీస్ మనకి కాంట్రాస్ట్ సారీ లైట్ కలర్స్ కొన్ని, డార్క్ కలర్స్ కొన్ని వచ్చినాయి కాబట్టి మనకి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి బాగా సెట్ అయిపోతాయి శారీస్ అయితే. మంచి మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు కాబట్టి లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ మాత్రం ఎవరు. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కానీ, షార్ట్ కానీ, లైవ్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి చూడండి. ఇది ఒక డిజైన్ వచ్చేసింది మనకి, ఈ విధంగా వచ్చేసింది. లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగుంది. ఇది చిన్న చిన్న డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది మనకి, ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మేము పెట్టే ప్రతి వీడియో కానీ, షార్ట్ కానీ, లైవ్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేసి ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ గిఫ్ట్గా పంపిస్తాం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. 2 వీక్స్ నుంచి చేయట్లేదండి, గివ్ అవే తీయట్లేదు, నేను తీస్తాను. ఈ వీక్లో అయితే 12th special live పెడదాం అనుకుంటున్నాను. నేను దానికి సంబంధించింది చెప్తానండి, మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇది చూడండి, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది. బ్లాక్కి మనకి లోటస్ డిజైన్ టైప్లో వచ్చేసింది. చాలా బాగుంది శారీస్ అయితే, మంచి బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అసలు చెప్పడానికి మాటలు సరిపోవట్లేదు ఈ శారీస్ అయితే, అంత బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి దీనికి చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది మనకి. ఇది కూడా లోటస్ డిజైన్ లాగా వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్ కలెక్షన్, యూనిక్ కలెక్షన్ అండి ఇది. ఇంకా చెప్పాలంటే ఒక మాటకి యూనిక్ కలెక్షన్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది మనకి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది డిజైన్. అన్ని శారీస్కి కూడా బ్లౌజెస్ కానీ, క్లాత్ కానీ, క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఇది లాస్ట్ కలరు, కౌ డిజైన్ వచ్చేసింది. గ్రీన్ మీద కౌ డిజైన్ వచ్చేసింది.
ఇది చూడండి, ఇలా వచ్చేసింది మనకి. Lotus design and cow design రెండు వచ్చేసింది. పళ్ళు బాగా హెవీగా ఉందండి. ఈ శారీకి మాత్రం పళ్ళు చాలా బాగుంది, మంచి హైలైట్ గా ఉంది. డిజైనర్ వేర్ పీసెస్ 2000 రూపీస్, 3000 పెడితే ఎట్లా ఉంటుందో అంత బాగుంది. పళ్ళు అయితే మంచి లుక్ బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి శారీ కలర్ లో ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది శారీ కలర్ లో. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. 710 రూపీసేనండి, ఓన్లీ 710 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 550లో ఇది ఒకటి ఉంది చూడండి, 550 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ప్యూర్ డోలా చెక్స్ ప్యాటర్న్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ తో పాటు ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా మనకి ఎట్లా అంటే లెహరియా ప్యాటర్న్ టైప్ లో వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. 550 అండి దీని ప్రైస్, ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సింగిల్ కలర్ ఉందండి. ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీ, చాలా సాఫ్ట్ గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి, నెక్స్ట్ టైం నుంచి షాంపూ వాష్ చేసుకోండి, సరిపోతుంది. ఇందులో పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే చూడండి. పర్పుల్ కావాలంటే పిక్ పెట్టమంటే పెడతాము. చూడండి ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేస్తుంది. దాని చుట్టూ మళ్ళీ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వచ్చేసింది మనకి, ఇలా వచ్చేసింది. పళ్ళుకి వచ్చేటప్పటికి క్రేన్ డిజైన్ తో పాటు ట్రీ డిజైన్ కూడా వచ్చేసింది. హైలైట్ గా ఉంది. విత్ మనకి థ్రెడ్స్ కూడా నీట్ గా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. మంచి గోల్డెన్ కలర్ షేడింగ్ ఉందండి, షేడ్ ఉంది. శారీ అయితే చాలా స్మూత్ గా ఉంది. 200-250 గ్రామ్స్ మాత్రమే ఉంది. వెయిట్ అస్సలు లేవు ఈ శారీస్ అయితే. ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ అండి. బ్లౌజ్ క్రష్ వస్తుంది, బనారస్ మీద క్రష్ వస్తుంది మనకి. మీనాకారి ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చింది, ఇలా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1350 అండి, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో పర్పుల్ కూడా ఉంది. ఇది చూడండి, 899 లో మళ్ళీ కలెక్షన్ వచ్చేసింది మనకి. 899 ఫ్రీ షిప్పింగ్, 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. సారీ, 890 అండి, 99 కాదు, 890 ఫ్రీ షిప్పింగ్.
890 ఫ్రీ షిప్పింగ్లో కలర్స్ వచ్చినాయండి. సాఫ్ట్ సిల్వర్ టిష్యూ శారీస్, చాలా సాఫ్ట్గా ఉంటాయి క్లాత్ అయితే ఇలా వస్తుందండి. మనం ఇందులోనే 950 రూపీస్ శారీస్ కూడా సేల్ చేస్తున్నాము. అవి కూడా ఒకటి రెండు ఉన్నాయండి, 1 ఆర్ 2. వాటికి వీటికి ఏంటంటే డిఫరెన్స్, కొంచెం స్లైట్లీ లైట్గా కొంచెం ఇంకా కొంచెం స్మూత్గా ఉంది క్లాత్, ఇంకా కొంచెం లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి. ఆ శారీస్కి ఈ శారీస్కి ఖచ్చితంగా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి జకార్డ్ వచ్చేసింది. ఈ విధంగా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మనకి ఇది వద్దనుకుంటే వర్క్ బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, మంచి హెవీగా ఉంది. ఫుల్ లావెండర్ కలర్ అండి శారీ అయితే. Online super hit design, trending online colour అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. 890 అండి దీని ప్రైస్ వచ్చి 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. కలర్స్ ఉన్నాయండి, ఇందులో కలర్స్ చూపిస్తున్నాను నేను. 890 free shipping. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది మనకి, పీచ్ కలర్ వచ్చింది. పీచ్ కలర్ వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఉన్నాయండి శారీస్. వేర్ చేస్తే మంచి బ్రైట్ లుక్ వస్తాయి. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది మనకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి జకాట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి శారీ క్లాతే వస్తుందండి, స్మూత్ గానే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అయితే మంచి హైలైట్ గా కనిపిస్తుంది శారీలో అయితే. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. ఎల్లో అండి, ఇది ఎల్లో కలర్ లో వచ్చింది. ఇది కూడా బాగుంది, మంచి డస్టీ కలర్ లో సూపర్ ఉంది శారీ మాత్రం. వేర్ చేస్తే చాలా బాగుంటాయి ఇవి. మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది ఈ కలర్ అయితే స్పెషల్ గా. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 890 రూపాయలు free shipping. Sea green colour అండి ఇది, రామా గ్రీన్ కాదు, సీ గ్రీన్ కలర్. డిఫరెంట్ గా ఉంటుంది కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది మనకి ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఉంటుంది శారీ అయితే. ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. మరీ లైట్ వెయిట్ అని నేను చెప్పను, కొంచెం అండి. ఇలా వచ్చేస్తుంది. ప్రైజ్ని బట్టి ఉంటాయి కదా కొంచెం. ఇది చూడండి, ఇలా వస్తుంది శారీ. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, లోటస్ డిజైన్ వచ్చేసింది మనకి. బాటమ్ సైడ్ బార్డర్ లో వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ లో లోటస్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఫ్లవర్ డిజైన్ కూడా చాలా స్మూత్ గా వచ్చిందండి. క్లాత్ కూడా రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదు అసలు. ఫాలింగ్ ఉంటుంది శారీ అయితే, ఫాలింగ్ వస్తుంది. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.